నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఆనందపురం ధారావాహికం ముగింపుని వినేద్దామండి. సమితి ఆఫీసు హాల్లో ఆ ఊరికి సంబంధించిన కొందరు పెద్దలు, యువకులు, కొంతమంది ఆడవాళ్లు సమావేశమయ్యారు. నారాయణమూర్తిని వద్దని అవని వచ్చింది. కమిటీల వారీగా ఊరికి సంబంధించిన కార్యక్రమాలను నిర్వహించే వాళ్ళంతా ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా వాళ్ళందరూ అలా సమావేశం అవటం మామూలే. ఊరి సమస్యల గురించి చర్చించి ఏ నిర్ణయాలు ఎవరెవరు అమలుపరచాలో బాధ్యతలను నిర్ణయించుకోవటం రివాజు. ఆ రోజు అలాగే సమావేశమయ్యారు. ఊరిలో సుభాష్ గురించి వచ్చిన వదంతులే అందరూ మాట్లాడుకునే విషయం అయింది. అవని అందరికీ సుభాష్ ద్వారా తెలుసుకున్న నిజాలు అంటూ ఆ వివరాలను వెల్లడించింది. అవనికి అన్నవరసయ్యేవా కథను. అవని, నువ్వేమైనా చెప్పు, మాకు మాత్రం సుభాష్ గారు భయం భక్తి లేకుండా గుడి ఆదాయాన్ని దేవుడికి గుడికి ఖర్చు పెట్టకుండా ఇంకేదో దానికి వాడటం తప్పు, పాపంగా అనిపిస్తోంది అన్నాడు. గుడికి దేవుడికి ఎలా ఖర్చు పెట్టాలంటావు? అవని కొంచెం తీవ్రంగానే అడిగింది. అదే తెలీదా? పక్కపక్కనే ఎన్నో దేవతా విగ్రహాల్ని ప్రతిష్ఠించవచ్చు, దేవుడికి రకరకాల వజ్రాభరణాలు ఆదాయాన్ని బట్టి చేయించవచ్చును అన్నాడు. గుడికి అవసరమైన హంగులన్నీ చేయిస్తూనే ఉన్నారు, గమనించలేదా? అందరూ పురాణ కాలక్షేపాలకు కూర్చోవటానికి వీలుగా పెద్ద మంటపము కట్టించారుగా అంది. ఇప్పుడు సుభాష్ గారితో బంధుత్వం కలుస్తుంది కాబట్టి మీకు ఆయన చేసిన తప్పులన్నీ ఒప్పులుగానే కనిపిస్తాయిలే, అందులో ఆశ్చర్యమేముంది? అతను వ్యంగ్యంగా అన్నాడు. అవనికి ఆవేశం వచ్చింది కానీ నిగ్రహించుకుని చిరునవ్వుతో మాట్లాడింది. అవునన్నయ్య, ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే సుభాష్ గారిలో ఇవి చాలా తప్పులే కనిపిస్తున్నాయి. తల్లి తండ్రి తమ పిల్లలకు మంచి చదువు చెప్పించాలని అనుకుంటారా? తమకున్నదంతా పెట్టి నగలు నాణ్యాలు చేయించేసుకుందాం అనుకుంటారా? నాకు తెలియదులే, తెలియక అడుగుతున్నా, నువ్వే చెప్పు. అవును, దేవుడి కోరిక తీరేట్లుగా వజ్రాలు నగలు చేయించడమే మంచిదని తెలుసుకోకుండా మన పిల్లలందరూ ఈ ఊళ్ళో కాలేజీలో చదువుకోవడానికి వీలుగా ఆ ప్రయత్నాలు చేయటం తప్పే. ఏదైనా రోగం వస్తే పిల్లల్ని వృద్ధుల్ని తీసుకుని పట్నానికి పరుగులు పెట్టే అవసరం లేకుండా ఇక్కడే ఓ హాస్పిటల్ ఏర్పాటు చేయటం అది తప్పే. వృద్ధస్తమానం టీవీలకు అతుక్కుపోయే అలవాటు నుండి పుస్తకాలు చదివే అవకాశం కలిగించి పిల్లలను పుస్తక పఠనానికి ప్రోత్సహించాలనుకోవటము తప్పే. సుభాష్ గారి సిద్ధాంతం ప్రకారం దేవాలయం మాత్రమే కాకుండా ఇంకొక 3 ఆలయాలు ఉండాలన్నారు. ఆ కోరిక తప్పే. ఎవరి గోల వారిది అనుకోక ఊరంతా మనది అనుకోవటం కూడా తప్పే అంది. అతని మొహం చిన్నబుచ్చుకుని, అంత వేళాకోళాలు వద్దులే, ఏ దేవుడు తనకు అలంకరణలు నైవేద్యాలు కావాలని అడగడు, భక్తితో మనమే చేయించాలి గాని అన్నాడు.
అవని అతని వైపు సూటిగా చూసింది. అది సరేగాని అన్నయ్య, మీ ఇంట్లో పూజలు అవి బాగానే చేస్తారు కదా, కొబ్బరి చిప్పలు ప్రసాదాలు ఏం చేస్తారట అని అడిగింది. ఏముంది, అందరూ చేసేదేగా, ప్రసాదమని కళ్ళకద్దుకొని తింటాం అన్నాడు. అవును కదా, ఇక్కడ దేవుడి డబ్బు మనందరికీ వైద్యము విద్య ప్రసాదం రూపంలో అందుతోందన్నమాట మనకే. ఆ ప్రయోజనాలన్నీ మనకేగా. అయినా పూజాధికాలు, నైవేద్యాలు, పండగ వేళల్లో గుడికి ముస్తాబులు అన్నీ జరుగుతూనే ఉన్నాయిగా. వీటికి పోను ఇంకా మిగిలే ఆదాయాన్ని దేవుడికేం పంపించలేం కదా, మన కోసమే వినియోగించుకుంటాం. అవునా? తిరుపతి లాంటి చోట్ల దేవుడి ఆదాయంతో ఎన్నెన్ని సంస్థలు నడుపుతున్నారు. అవేం తెలుసుకోకుండా తప్పు పట్టుకోవటానికి తొందరపడకూడదు అంది. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండి అవని మళ్ళీ మాట్లాడింది. ఈ రోజుల్లో బెదిరించే వాళ్లకో భయపెట్టే వాళ్లకో తప్ప మామూలు వాళ్ళకి అన్నమాట ప్రకారం బదులు తీర్చే అలవాటుందా? లంచం అడగకుండా పనులు చేసి పెడితే తెలివి తక్కువ వాళ్ళని నవ్వుకోవటమే గాని వాళ్ళ నిజాయితీని గుర్తిస్తున్నావా? మంచితనం అనేది ఎక్కడన్నా ఎవరిలో అన్నా ఉంటే గుర్తించడం మంచి అలవాటు. ఎప్పుడో తాతగారి వల్ల జరిగిన అన్యాయాన్ని సరిచేయాలని తల్లికిచ్చిన మాట ప్రకారం ఈ ఊరికొచ్చి ఊరి బాగోగులు పట్టించుకుని అంతలా శ్రమించిన వ్యక్తిని గౌరవించాలా, తప్పు పట్టాలా? దేవుడి ఆదాయము విరాళాలే కాకుండా తన సొంత ఆస్తిని ఊరి కోసమే ఖర్చు పెట్టిన మనిషిని ఏమని నిలదీద్దాం చెప్పండి అందరూ. అవని మాటల్లోకి ఆఖరణ కొంచెం ఆవేశం వచ్చేసింది. అందరూ రకరకాలుగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఒక పెద్ద ఆయన, నువ్వు చెప్పేది నిజమేనమ్మా, మునుపు మనూరు ఎలా ఉండేది, సుభాష్ బాబు వచ్చాక ఎంతలా మారిపోయింది, ఇదంతా ఆయన చలవే కదా అన్నాడు. అవును నిజమే అంతా గోలగోలగా అన్నారు. ఎవ్వరూ వ్యతిరేకంగా మాట్లాడకపోవటం అవనికి కూడా సంతోషం కలిగించింది. మంచి చేసిన మనిషికి సన్మానాలు సత్కారాలు చేయనక్కర్లేదు, కానీ కనీసం గుర్తించి గౌరవం చూపించటం సంస్కారం తనలో తానే అనుకున్నట్టుగా అంది. నిజమే అవని, నేను అంతగా ఆలోచించలేదు. సుభాష్ గారు ఈ ఊరికి చేసిన ఉపకారాన్ని గుర్తించకుండా ఇంకోలా మాట్లాడటం నాది తప్పే అన్నాడు మెల్లగా అతను. అవని చిరునవ్వు నవ్వి ఊరుకుంది. గొప్పతనాన్ని గుర్తించి గౌరవం చూపించడమే కాదు, తప్పు తెలుసుకుని ఒప్పుకోగలగటం కూడా చాలా మంచి లక్షణం అన్నయ్య, నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అంది అవని. ఇంకెవరో ఊరికి ఆయన పేరు పెట్టుకుందామా, అది గౌరవం చూపించినట్టుగా ఉంటుందిగా అన్నాడు. దాని మీద మళ్ళీ చర్చ ప్రారంభమైంది. ఊరు పేరు చీకురుపల్లె. ఆ పేరు ఎందుకొచ్చిందో, దానికి ఏదైనా విశిష్టత ఉన్నట్లు మనకేమీ తెలియదు కాబట్టి మనం అందరం అనుకుని మార్చుకుందాం, సర్పంచ్ గారికి కూడా చెప్పి సలహా అడుగుదాం అని ఇంకెవరో తీర్మానించారు.
చివరికి అందరూ ఆలోచించి చిన్నవాడు సుభాష్ పేరు కాకుండా ఆ ఊరితో బంధం ఉన్న అతని తాతగారు ఆనందరావు గారి పేరుతో ఆనందపురం అని మారిస్తే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చారు. ఆ విషయం మర్నాడే అందరికీ తెలిసింది. అందరూ బాగుంది, అలాగే చేయాలి అంటూ ఆనందాన్ని ప్రకటించారే తప్ప ఎవరూ వ్యతిరేకించలేదు. అవని ఈ విశేషాలన్నీ ఆ రోజే సుభాష్కి ఫోన్లో చెప్పింది. నిజమా నిజమా, అలా చేశారా అంటూ విస్మయాన్ని చూపించాడు అతను. ఈ ఊరి వాళ్ళందరూ ఎలాగైనా గౌరవం చూపించాలనుకున్నారు అంది. తాతగారి పేరనే కాకుండా ఆనందపురం అనేది నాకు బాగా నచ్చింది, నాకు ఇది చాలా ఆనందం కలిగించే విషయమే అన్నాడు సుభాష్. అవని, అమ్మ చెప్పిన పని చేశాను. అమ్మ ఆశీర్వాదం ఫలించినట్లుగా నా అభిరుచులకు అనుగుణమైన అమ్మాయి సహచరిగా లభించింది అన్నాడు. నిజంగా మీ అభిరుచులకు అనుగుణమని ఎందుకు అనుకుంటున్నారు అడిగింది. నేనన్న మాటకు అంగీకరించినట్లుగా అది సరే గాని అంటూ మొదలు పెడుతుంది మరి అందుకు అన్నాడు. ఇప్పుడు అలాగే అనిపించవచ్చు, ఆ తర్వాత మారిపోయే అవకాశం ఉంటుంది, ముందే మురిసిపోకూడదు అంది. అవును కదా, అవనిలో ఋతువు ఋతువుకి మార్పులు రావటం సహజమే. మార్పులు మంచివే కానీ మురిపిస్తాయి. నేనన్నది ప్రకృతిల మార్పుల్ని గురించి కాదుగా. మీకు అనుకూలవతి అంటూ మీరు మురిసిపోతున్నారు కానీ కసుర్లు విసుర్లు కూడా ఎక్కువేనని తెలుసుకోమంటున్నా అంది. ఏ విధంగానైనా నాకు ఇష్టమేనని నేను చెప్తున్నా. వేసవి ప్రతాపంలా కోపం చూపించినా, హర్షాన్ని కలిగించే వర్షపు నవ్వుల్ని రువ్వినా, చలికాలంలో వెచ్చని సామీప్యంతో చల్లని చూపుల్ని కురిపించిన అన్నిటికీ ఆనందమే అవని. అబ్బా, ఆసువుగా కవిత్వం చెప్పేస్తున్నారే. ఇష్టమైన అమ్మాయితో జత కుదిరితే ఏ అబ్బాయి అయినా కాళిదాస్ అయిపోతాడు కాబోలు. నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది అన్నాడు. అయితే కాళిదాస్ గారు ఒక మాట అడగనా? హాయిగా నవ్వుతూ అంది. చెప్పానుగా పర్మిషన్ అక్కర్లేదని. ఆ అవునవును గుర్తొచ్చింది, చెవి మెలేసి అడిగే వీలు లేకుండా దూరంగా ఉన్నారుగా మరి. అంటే దగ్గరగా ఉన్నప్పుడు ప్రతి మాటకి నిజంగా చెవి మేలేస్తావా? ఆహా, ఖచ్చితంగా చేస్తాను ఆ పని. పర్మిషన్ ఇచ్చే ముందే ఆలోచించుకోవాలి అంది. నాకంత ముందు చూపు ఆలోచన లేవని ఒప్పుకుంటున్నాను కానీ అవని, నాకు నిద్ర వచ్చి మంచి కలలు వచ్చేలా తియ్యటి కబుర్లు చెప్పకూడదు అన్నాడు. మీలా చెప్పడం నాకు చేత కాదే. నీలాగే నువ్వు చెప్పు, నాలా చెప్పడం ఎందుకు? ఇదిగో ఇలాంటి మాటల మెలికలే నాకు చేత కాదు ప్రస్తుతానికి. ముందు ముందైతే మీ సహచర్యంలో నేర్చుకోగలుగుతానేమో. అది సరే కానీ నేను అడగాలనుకున్నది, ఈవేళ వరాలు మనం ఎక్కడుంటామని అడిగింది పెళ్ళయ్యాక. అప్పుడు నాకు సందేహం వచ్చింది, అదే ఇప్పుడు అడగాలని అనుకున్నా అంది. ఇక్కడ కొన్నాళ్ళుండి తర్వాత సంచార జీవితమే. నీకు ఊళ్ళు తిరగటం అలవాటేగా ఉద్యోగంలో అని నా ఉద్దేశంలే అన్నాడు. అంటే ఏమిటని?
ఇక్కడ కొన్నాళ్లలో హాస్పిటల్ ప్రారంభమవుతుంది, కాలేజీ కూడా మొదలవుతుంది. ఇక ఈ ఆనందపురం నుండి మకాం మార్చేసి ఇంకో ఊరికి వెళ్ళి ఈ ఊరిని ఆదర్శంగా తీసుకుని ఎలాంటి సూచనలు ఇవ్వాలో ఇచ్చి కొన్నాళ్ల తర్వాత మరొక ఊరికి, అంటే ఎవరికి వారే ఎలా అలంకరణ చేసుకుంటారో అలాగే ఊరిని తమదిగా అనుకుని ఊరి వారందరూ కలిసి ఊరిని పరిశుభ్రంగా తీర్చిదిద్దుకునేలా పాఠాలు చెప్తూ ఉంటా. నీ ఉద్యోగం నీదే, నాది ఇలా ప్రస్తుతానికి అనుకుంటున్నా. అందరూ పూనుకుని తమ ఊరిని ఆనందపురంగా మార్చుకోగలగాలి. ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ ఆనందపురం 1, ఆనందపురం 2 అలా మారిపోతాయన్నమాట. అప్పుడు ఆంధ్రప్రదేశంలోని పల్లెలన్నీ ఇక ఆనందపురాలే అన్నాడు. సుభాష్, నిజంగా అలా తిరుగుతూ ఉండాలనేదే మీకు ఇష్టమా అడిగింది. అవును, మీ అమ్మ వాళ్ళకి నాన్నమ్మ అమ్మమ్మలకి దూరం వెళ్ళిపోకుండా ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లోనే మీ వాళ్ళ చుట్టూనే తిరగటం నీకు బాగుండదు అన్నాడు. నా ఉద్యోగమే అంతా అనుకుంటూ ఉంటే మీరు పాఠాలు చెప్పుకుంటూ ఊళ్ళు తిరగాలని అనుకుంటున్నారా అంది. అవునవని, నా కళ్ళ ముందు భవిష్యత్తులోని ఒక దృశ్యం చోటు చేసుకుంది చెప్పనా? ముందు నేను నడుస్తున్నాను, వెనక ఇద్దరు పిల్లలతో నువ్వు వస్తున్నావు, ఒకరి చెయ్యి పట్టుకుని ఇంకొక పిల్లాడిని ఎత్తుకునో అన్నాడు. ఇదేమన్నా బావుందా సుభాష్? ఇంత అన్యాయమా? ఇద్దరితో సతమతమవుతూ నేను రావాలా? మీరేమో చేతులు ఊపుకుంటూ కులాసాగా నడుస్తారా అంది. అయితే సరేలే, నేను ఒకరి చేయి పట్టుకుని నడిపిస్తాలే అన్నాడు. అదేం కుదరదు, చంటి దాన్ని ఎత్తుకునే నడవాలి. అంటే నువ్వు చంటోడని చేయి పట్టుకుని నడిపిస్తావా? వాడు నడవగలడంటావా? ఏమో నాకేం తెలుసు, మీరేగా ఒకరు నడుస్తున్నారని అన్నారు. అంటే 3-4 ఏళ్ళు ఉండే ఉంటాయి. అయినా పిల్లల్ని నేను పట్టుకోలేను, ఇద్దరినే మీరే చూసుకోవాలి అంది. ఓహో, అప్పుడు నువ్వు చేతులు ఊపుకుంటూ వస్తావా అన్నాడు. అది సరే గాని నేను వెనక రావటం ఏంటి? అంటే నువ్వు ముందు నడుస్తానంటావా? సరే అలాగే, కానీ నేను ఇద్దరు పిల్లలతో చక్కగా ఆడుతూ పాడుతూ వెనకే నిదానంగా వస్తా, సరేనా అన్నాడు. అది సరికాదు, అసలు అలా ఎందుకు? ఇద్దరము పక్క పక్కనే కలిసి నడుస్తూ ఒకరు చిన్న పిల్లనెత్తుకుని మరొకరు పిల్లాడి చేయి పట్టుకుని కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ సాగాలి. కాసేపు తర్వాత పిల్లని ఇంకొకరు ఎత్తుకోవటంగా మార్చుకుంటే సరిపోతుంది. అది ఆడుతూ పాడుతూ హాయిగా సాగటం అంటే. ముందు వెనక కాదు, అది వెనకటి పద్ధతి. ఇప్పుడు చెల్లుబాటు కాదు, తెలిసిందా అంది. ఇంత వివరంగా చెప్పాక కూడా తెలియలేదని ఎలా అంటాను గాని నాకు భలే నవ్వొస్తోంది అవని, నీకు రావటం లేదు అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించి, అవును ఇదేంటి, మనం పిల్లలు పిచ్చుకలు అంటూ అప్పుడే అంత దూరం వెళ్ళిపోయాం, ఇక చాలిద్దాం అంటూ అవని కూడా హాయిగా నవ్వింది.
ఆ రోజు హాస్పిటల్ ప్రారంభోత్సవం జరిగింది. ఊరంతా ఆనందం వెల్లివిరిసింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రిగారు ఊరి వారందరి కృషికి, సుభాష్ సమర్థవంతమైన సారథ్యానికి ప్రశంసల జల్లు కురిపించారు. ఆయన ప్రసంగంలో, సరైన సారథ్యంలో అందరూ కలిసికట్టుగా కృషి చేస్తే ఎలాంటి అభివృద్ధి సాధించవచ్చునో ఈ ఊరి ప్రజలు నిరూపించారు. ఈ ఊరిని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపించిన, కాదు పరుగులు పెట్టించిన సుభాష్ని అభినందిస్తున్నాను. ఈ ఊరు సాధించిన ప్రగతి అన్ని గ్రామాలకు స్ఫూర్తిదాయకం కాగలదని అనుకుంటున్నాను. ఈ ఊరు నా ద్వారానే ఆనందపురంగా పేరు మార్చుకోవటం నాకు ఆనందదాయకమే. ఆనందానికి చిరునామాగా ఈ ఊరు ఎప్పటికీ గుర్తించబడాలని కోరుకుంటున్నాను. ప్రకృతి వైపరీత్యాలకి తట్టుకోగలగటానికి, అవసరాలకి ఆర్థిక సహాయం అందించే నిధిని రైతులందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటున్నారని తెలిసి ప్రభుత్వం తరపున ప్రోత్సాహకరంగా ఇవ్వగలిగే సాయాన్ని పరిశీలిస్తానని మాటిస్తున్నాను అంటూ చెప్పారు. ఈ ఊరు అబ్బాయే సుభాష్ బాబు కొన్నాళ్ల తర్వాత మా మధ్యకు తిరిగొచ్చి మాకు అండగా నిలిచాడు. సుభాష్ బాబు ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఏ ఊరివాడు, ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకుంటున్నాడు, ఏం చేయబోతున్నాడు అని కొంచెం అనుమానించటము జరిగింది. ఆ తర్వాత అతని ధ్యేయాన్ని తెలుసుకోగలిగాము. ఈ ఊరు ఇప్పుడు ఇలా పచ్చని పల్లెగా పేరు పొందటానికి, అన్ని విధాలుగానూ పురోగతి సాధించటానికి సుభాష్ బాబు కృషేనని అంగీకరించి కృతజ్ఞతగా సుభాష్ తాతగారు మా ఊరి వ్యక్తి అయిన ఆనందరావు గారి పేరున ఆనందపురంగా మార్చుకుంటున్నాం అని ఊరి ప్రజలందరి తరపున ఒక పెద్ద ఆయన మాట్లాడటం జరిగింది. సుభాష్ కూడా క్లుప్తంగా నాలుగు మాటలు చెప్పాడు. ఏ పనైనా ఒక్కరి వల్లే వీలు కాదు, ఎంతోమంది చేతులు కలిపితేనే సాధ్యమవుతుంది. ఐక్యతతో ఈ ఊరు సాధించిన ప్రగతే దీనికి నిదర్శనం. నేను నామమాత్రంగా సూచనలు ఇచ్చాను. ఈ ఊరి యువకులు పెద్దలు ఉత్సాహంగా ఆచరించారు అంటూ తనకు స్ఫూర్తి కలిగించిన వ్యక్తుల్ని వార్తల్ని కూడా తలుచుకున్నాడు. ఈ ఊరు రావటానికి ఒక కారణం ఉన్నా నేను ముఖ్యంగా కలుసుకుని అభినందించాలని తపనను కలిగించిన వ్యక్తి భీమన్న. అతడు తలపెట్టిన జలయజ్ఞానికి అందరూ చేతులు కలపటంతో త్వరితగతిన పూర్తయింది. ఘనత మాత్రం భీమన్నదే. అతనే నా స్ఫూర్తి ప్రదాత అంటూ భీమన్నను స్టేజిపైకి పిలిచి పూలదండలతో సన్మానించాడు. భీమన్న ఆనందంతో పులకించిపోయాడు. ఇక ఆ తర్వాత ఆ ఊరిలో ఆనందంగా జరిగే వేడుక అవని సుభాషుల పెళ్ళేనని అనుకున్నారంతా. అవని సుభాషులు కూడా ఆనందపురంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని పనుల మీద ఎక్కడికైనా వెళ్ళి రావటమే బాగుంటుందని నిర్ణయించుకున్నారు. ఆ వార్త అందరికీ ఆనందాన్ని కలిగించింది. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.